అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు భార్యాభర్తలు అనేసరికి మనకి దాంపత్యం ఎప్పుడు చేయాలి, దాంపత్యం ఎప్పుడు చేయకూడదు అంటే మనకి సనాతన ధర్మాలలో దాంపత్యం చెయ్యవలసిన సమయాలు, దాంపత్యం చెయ్యకూడని సమయాలు, ఒకవేళ చెయ్యకూడని సమయంలో గనక దాంపత్యం చేస్తే ఏర్పడే అనర్థాలు అన్నీ కూడా వివరించి చెప్పారు. వాటిని మనం సరైన క్రమంలో గనక పాటించగలిగితే మనకి మనం ఈ దేశానికి మంచి పౌరులను ఇవ్వచ్చు. అలాగే దాంపత్యం ఆ ఇదంతా ట్రాష్ అని కొట్టి పాడేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు చూడండి, సమాజంలో మనం ఎన్ని వికృతమైనటువంటి చేష్టలు చూస్తున్నామో, ఎంత చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఎలాంటి పరిస్థితులలో పిల్లలు ఉన్నారో అవన్నీ మన దాని వెనకాల ఉన్నటువంటి సైంటిఫిక్ రీజనే కాదు, సనాతన ధర్మం కూడా దాని వెనకాల ఉంది. అంటే దాంపత్యం చేయవలసిన సమయంలో మాత్రమే చెయ్యాలి. అంటే చూడండి, మనకి కొత్త పెళ్లి కొడుకు పొద్దెరగడు ఇలాంటి సామెతలన్నీ వస్తాయి. వాటికి అతీతంగా దాంపత్యం ఒక కొన్ని నిర్దిష్ట సమయాలలో గనక చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ రోజున కూడా ఇంకా మన మనం ఇంకా కాస్తైనా సరే మానవత్వాన్ని, లేకపోతే కొంత మంచి మంచి పిల్లల్ని, మంచి మంచి పౌరుల్ని చూస్తే కనుక ఆహా వీళ్ళ తల్లిదండ్రులు ఎవరో కానీ చాలా గొప్పగా ఆలోచించారే అని అనిపిస్తూ ఉంటుంది. అసలు పెళ్ళి అనేది ఎందుకు చేసుకుంటారు అంటే సంతానం కోసమే, అది కూడా సత్సంతానం కోసం. అది కూడా భావి భారత పౌరులు ఒక మంచి సంస్కారంతో మంచి సహృదయంతో పెరగడం కోసం ఈ దేశానికి మనం అటువంటి సత్సంతానాన్ని ఇవ్వాలి. మరి అటువంటి సత్సంతానం ఎలా కలుగుతుంది అంటే చెయ్యకూడని సమయాలలో దాంపత్యం చెయ్యకూడదు. ఒకవేళ చెయ్యకూడని సమయాలలో దాంపత్యం చేస్తే అసుర లక్షణాలు కలిగిన తమో గుణము కలిగినటువంటి పిల్లలే పుడతారు. అసలు చెయ్యకూడనటువంటి సమయాలేంటో ముందు తెలుసుకుని అప్పుడు ఏ ఏ సమయాలలో కనుక దాంపత్యం చేస్తే మంచి పిల్లలు పుడతారో ఆ విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పౌర్ణమి అమావాస్య రోజులలో ఎప్పుడూ కూడా దాంపత్యం చేయకూడదు. అలాగే స్త్రీ బహిష్టు కాలం నాలుగు రోజులు కూడా దాంపత్యం చేయడానికి మంచిది కాదు. అలాగే స్త్రీలు నోములు వ్రతాలు చేసుకున్నా, అంటే స్త్రీలు విడిగా స్త్రీ వ్రతాలు చేసుకున్నా, దంపత సహితంగా చేసుకున్నా అటువంటి సమయాలలో దాంపత్యం ఎప్పుడూ చేయకూడదు. అలాగే అసుర సంధ్య వేళ ఖచ్చితంగా దాంపత్యం చేయకూడదు. చూడండి, స్త్రీలకి ఒంట్లో బాగోదు, అనారోగ్య పరిస్థితులలో ఉంటారు. అటువంటి అనారోగ్య పరిస్థితులలో ఉండంగా కూడా దాంపత్యం చేయకూడదు. స్త్రీలు అనారోగ్యంగా ఉన్న దాంపత్యం చేయకూడదు, పురుషులు అనారోగ్యంగా ఉన్న దాంపత్యం చేయకూడదు. అలాగే స్త్రీలు అనుమతి లేకపోయినా కూడా ఆ దాంపత్యం చెయ్యకూడదన్నమాట. అంటే ఇన్ని రకాలుగా సనాతన ధర్మం కొన్ని నిర్దిష్టమైనటువంటి కారణాలు పెట్టింది. తల్లిదండ్రులు కానీ దగ్గర బంధువులు కానీ హాస్పిటలైజ్ అవుతారు కదా, అటువంటి పరిస్థితులలో కూడా ఎట్టి పరిస్థితులలోనూ దాంపత్యం చేయకూడదు. మరి అలాగే తల్లిదండ్రులు కానీ దగ్గర వాళ్ళు కానీ ఎవరైనా మైలలో ఉన్నప్పుడు, అశౌచంలో ఉన్నప్పుడు ఆ కార్యక్రమాలు అయ్యేంత వరకు కూడా దంపతులు కలవకూడదు. ఎట్టి పరిస్థితులలోనూ దాంపత్యం చేయకూడదు. చాలా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయం. అలాగే సంక్రమణ దినాలలో చూడండి, మనకి క్యాలెండర్ చూస్తే తెలుస్తుంది, ప్రతి నెల కూడా సంక్రమణం జరుగుతుంది. అది రవి సంక్రమణమా, మిథున సంక్రమణమా, మకర సంక్రమణమా, అలాంటివి వస్తూ ఉంటాయి మన క్యాలెండర్ చూస్తే. అటువంటి సంక్రమణ దినాలలో ఎట్టి పరిస్థితులలోనూ ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా దాంపత్యం చెయ్యనేకూడదు. పండుగలు, పర్వదినాలు, మనకి పెద్దవాళ్ళు ఇంట్లో చూడండి, పెద్దవాళ్ళ పేరు చెప్పి బట్టలు పెట్టుకుంటారు, పెద్దవాళ్ళ పేరు చెప్పి తిథులు, తద్దినాలు, సంవత్సరికాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు చూసారా. అటువంటి రోజులలో కూడా దాంపత్యం చెయ్యకూడదు. అలాగే గ్రహణ సమయాలు మంచిది కాదు. గ్రహణం పగలు ఏర్పడినా రాత్రి ఏర్పడినా ఎటువంటి సందర్భాలలో కూడా గ్రహణం ఉన్నప్పుడు చేయకూడదు. అంటే ఇవాళ రాత్రి గ్రహణం అనుకోండి, పగల కలవచ్చా? పగలు అస్సలు దాంపత్యం చేయకూడదు. అసలు ఆ గ్రహణ సోల ఉంటుంది, ఆ రాత్రి కుదరదు. పగలే కదా గ్రహణం, రాత్రి చేయొచ్చా దాంపత్యం అంటే పగలు గ్రహణం అయినా సరే రాత్రి కూడా దాంపత్యం చేయకూడదు, గ్రహణ సోల ఉంటుంది. అలాగే స్నానాలు చేస్తూ ఉన్నప్పుడు, ఏదైనా విహారాలకు వెళ్ళినప్పుడు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, కొండలు ఎక్కినప్పుడు, ఇలాంటి అప్పుడు ఎట్టి పరిస్థితులలోనూ దాంపత్యం పనికిరాదు. గోశాలలో కూడా దాంపత్యం చేయకూడదు. తపోభూమి, నైమిశారణ్యము, ఇలాగ ఏవో టూర్స్ కది వెళ్తూ ఉంటారు కదా, అలా తపస్సు చేసినటువంటి కొన్ని కొన్ని ప్రదేశాలు చూసి వస్తూ ఉంటాం కదా, అటువంటి స్థలాలు దర్శించుకున్నప్పుడు కూడా నమస్కారం చేసుకుని వస్తాం తప్పితే అటువంటి ప్రదేశాలలో కూడా దంపతులు కలవకూడదు, దాంపత్యం చెయ్యనేకూడదు. ఇలా చాలా రకాలైనటువంటి ముఖ్యమైన విషయాలు మనం చెప్పుకుందాం. ఈ చెప్పుకున్న విషయాలని జ్ఞాపకం పెట్టుకొని ఆ రోజులలో ఎట్టి పరిస్థితులలోనూ భార్యాభర్తలు దూరంగా ఉండడమే శ్రేయస్కరం. ఎప్పుడు దంపతులు కలవాలి అంటే, అందువల్ల మంచి సంతతి కలగాలి అంటే సుఖాన్ని అనుభవిస్తూనే ఉత్తమ సంతానాన్ని పొందే ప్రయత్నం చెయ్యాలి. స్త్రీ ఋతుమతి అయినటువంటి స్త్రీతోనే సంగమం చేయాలి, తన భార్యతోనే. అది కూడా పదహారు రోజుల లోపల చెయ్యాలి అంటారు. అటువంటప్పుడు మాత్రమే స్త్రీకి సంతానం కలుగుతుంది. ఆ తర్వాత సంతానం కలిగే రోజులు కాదు. కాబట్టి స్త్రీ ఋతుమతి అయ్యాక పదహారు రోజుల లోపే దాంపత్యం చెయ్యాలి. సంతానం కలిగేటటువంటి అవకాశం ఉన్నటువంటి రోజులు కూడా అదే అన్నమాట. అటువంటి రోజులలోనే అలా దాంపత్య జీవితం కలిపితే మీరు బ్రహ్మచర్యం చేసినట్టే, బ్రహ్మచర్యంతో సమానం అన్నమాట.
అలాగే భార్య మీద అధికారం ఉంది కదా అని చెప్పి ఆమెను బలాత్కారంగా ఆమెతో దాంపత్యం చేయకూడదు. భార్య అనుమతి పొంది ఆమె ఇష్టతతోనే ఇద్దరు ఇష్టంగా కనుక దాంపత్యం చేసినట్లయితే మంచి పిల్లలు పుడతారు. అది కూడా గర్భవతిగా ఉన్న తొలినాళ్లలో కూడా కొంత దాంపత్యం చేయడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా దాంపత్యం చేయకుండా ఆవిడ గర్భవతిగా ఉన్న సమయాలలో మంచి పురాణ కాలక్షేపాలు, మంచి మంచి విష్ణు కథలు, లేకపోతే దైవ సంబంధమైనటువంటి విషయాలు మాట్లాడడము, అలా చేస్తే ప్రహ్లాదుడు లాంటి పుత్రుడు పుడతాడు అనడంలో ఎటువంటి సందేహము లేదు. అలాగే ముసలి వాళ్ళు అయిపోయాక అప్పుడు కూడా సంగమం పనిచేయదు, దాంపత్యం చేయకూడదు. అలాగే పీరియడ్స్ ఆగిపోతాయి కదా, మెనోపాజ్ అయిపోతుంది కదా, అలాంటి వాళ్ళతో కూడా సంగమం చేయకూడదు అని చెప్పి శాస్త్రం చెప్తోంది అన్నమాట. బహుళ చతుర్దశి, అమావాస్య, అష్టమి, సంక్రమణ రోజులలోనూ, పౌర్ణమి, అమావాస్య, కర్తరీ దినాలలో కూడా పనిచేయదు. మూఢమి, గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి రోజులలో కూడా దాంపత్యం చేయకూడదు. ఇద్దరికీ పరస్పరము అనుమతి ఉండి ఇద్దరికీ పరస్పరము ఇష్టమైతే ఆ ఇష్టపూర్వకంగా దాంపత్యం చేసినట్లయితే అటువంటి పిల్లలు ఉత్కృష్టమైనటువంటి పిల్లలు, అమిత తెలివితేటలుగా చాలా మంచి పిల్లలు పుడతారు. ఋతుమతి అయిన, ఋతుస్నాత అయినటువంటి స్త్రీ వెంటనే ఆ రోజు మాత్రం భర్తతో దాంపత్యం చేసి తీరాలి. కామంచ అష్టగుణం భవేత్ అంటారు శాస్త్రంలో. అంటే స్త్రీకి పురుషుడి కంటే కూడా ఎనిమిది రెట్లు కామం ఉంటుంది. కానీ అంతకు మించి సహనం కూడా స్త్రీకి మాత్రమే ఉంటుంది. స్త్రీ ఓర్చుకోగలదు, స్త్రీ సిగ్గుతో ఉంటుంది కాబట్టి ఆ విషయాలు భర్తకి తెలియదు కాబట్టి భర్తే అర్థం చేసుకుని స్త్రీ యొక్క కోరిక తీర్చి తీరాలి. చూడండి, అసుర సంధ్య వేళ సంధ్యా సమయంలో భర్తను కలవడానికి వెళ్ళినటువంటి కైకసి అంటే రావణాసురుని యొక్క తల్లి వల్ల ఆవిడ అటువంటి కోరరాని సమయంలో కోరిన కోరిక కోరడం వల్ల రావణాసురుడు పుట్టాడు. అంటే మరి అసుర సంధ్యలో కలవకూడదు అన్నారు కదండి అని మీరు అడగచ్చు. స్త్రీ తనంతట తాను గనక కోరితే ఖచ్చితంగా పురుషుడు ఆ కోరిక తీర్చకపోతే అది కూడా చాలా మహాపాపం. అందుకని చెప్పి అవన్నీ కూడా విధి లిఖితాలు, విధి నిర్ణయాలు. అందుచేత ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని గనక దాంపత్యం చేసినట్లయితే ఆడవ భార్యాభర్తలు ఇద్దరు కూడా మంచి సత్సంతానం కలుగుతుంది, ఎటువంటి పాపాలు కలగవు. ఆ సమయంలో మిగతా సమయంలో దైవ ధ్యానానికి మనం ఉపయోగించుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.